Chandrababu తనకి టికెట్ ఇవ్వకపోతే ప్రేమ పోరాటం చేస్తానని టీడీపీ నేత బుద్ధా వెంకన్న తెలిపారు. తనని పక్కన పెట్టే ఆలోచన chandrababuకి లేదని, రాబోయే 30 ఏళ్లలో లోకేష్కి అండగా ఉంటానని బుద్ధా వెంకన్న స్పష్టం చేశారు. పొత్తులు ఓకే అయినా సీట్ల సర్దుబాటు ఇంకా జరగలేదని తెలిపారు. నాలిక కోసుకుంటాను అని chandrababuని విమర్శించనని బుద్ధా వెంకన్న అన్నారు. chandrababu ఢిల్లీ పర్యటనలో జగన్ వెన్నులో వణుకు మొదలైందని ఎద్దేవా చేశారు. వైసీపీకి పోటీదారులు కరువయ్యారని జోస్యం చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేశాడు. chandrababu నాయుడు గారు చానాళ్ళ తర్వాత ఢిల్లీ పర్యటన చేసిన మరుసటి రోజే ఆగమేఘాల మీద ఢిల్లీ పరిగెత్తాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుట్టుతుంది. ఇవాళ chandrababu నాయుడు గారు రాష్ట్రంలో chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి టికెట్లేమో ఫుల్, ఇక్కడ వైసీపీ టికెట్లేమో నిల్లు. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తున్నటువంటి నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి 10 మంది అభ్యర్థులు నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అన్నారు. వైసీపీ ఎవరైతే టికెట్ రాలేదో, టికెట్ రాకపోతే చూడండి బయటకు వచ్చి గోలగోల చేస్తారు, అల్లరి అల్లరి చేస్తారు. టికెట్ రానోడు అమ్మాయా అనుకుంటున్నారు. అంటే అట్టర్ ఫ్లాప్ సినిమా వైసీపీ. ఉదాహరణకి యాత్ర అనే సినిమా వచ్చింది 2019 ముందు. ఏ మాటకా మాట కొద్దో గొప్ప జనాలు దాన్ని ఆదరించారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలంటే. ఇప్పుడు యాత్ర 2 అనే ఒక సినిమా వచ్చింది. జనాలు యాత్ర 2కి వెళ్ళిన వాళ్ళు లేరు. ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఇక జగన్మోహన్ రెడ్డికి ఓటు అనేది మనం వేయకూడదు, ఒక్కసారి వేసి తప్పు చేశాం, ఇక ఓటు వేయకూడదని డిసైడ్ అయిపోయారు. 2 రోజులు.